అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కళ్యాణదుర్గం పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల యందు ఇన్ఫిన్స్ చారిటబుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ అభియాన్ క్లీన్ అండ్ గ్రీన్ ఇండియా విషయంపై పదవ తరగతి విద్యార్థులకు పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. పదవ తరగతిలో ఆసక్తి గల విద్యార్థులు వారి యొక్క పాఠశాల యందు ఉపాధ్యాయులకు వారి పేర్లు నమోదు చేసుకుని పోటీలో పాల్గొనాల్సిందిగా ఇన్ఫిన్స్ చారిటబుల్ ఫౌండేషన్ తెలిపారు. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేస్తామని, పాల్గొన్న ప్రతి విద్యార్థికి పార్టిసిపేట్ సర్టిఫికెట్ ఇస్తామని, విద్యార్థుల్లో నైపుణ్యత సృజనాత్మకతను పెంపొందించాలని సదుద్దేశంతో ఈ వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నామని ఇన్ఫిన్స్ చారిటబుల్ సభ్యులు తెలిపారు. ఇన్ఫిన్స్ చారిటబుల్ ఫౌండేషన్ వారిని ప్రభుత్వ పాఠశాల ఉన్నతోపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఫిన్స్ చారిటబుల్ సభ్యులు విజయ్ కిషోర్, అస్లాం సాహెబ్, రాజగోపాల్, రాయలదొడ్డి రఘు, వన్నూరు స్వామి, మహబూబ్ పాషా, మహేష్, నాగరాజు పాల్గొన్నారు.
ఏపీ మోడల్ స్కూల్ పాఠశాలలో భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇన్ఫెన్సీ చారిటబుల్ ఫౌండేషన్ వారు పదో తరగతి పిల్లలకు వ్యాసరచన పోటీలు నిర్వహిస్తూ ప్రోత్సాహిక బహుమతులు అందజేస్తూ ఉన్నారు. వా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇన్ఫిన్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం జిల్లా పరిషత్ పాఠశాల నార్త్ నందు మరి ఈరోజు రోజు రోజుకి పిల్లలు యాంత్రికంగా దూరంలో పడిపోయి మరి మానవతా విలువలు తగ్గుతున్నటువంటి ప్రాంతంలో ఈరోజు ఇన్ఫిన్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆగస్టు పదహైదుని పురస్కరించుకుని డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వ్యాసరచన పోటీని ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా ఇలాంటి చారిటబుల్ ట్రస్టులు మన విద్యార్థుల్లో అయితేనేమి లేదా ప్రజల్లో అయితేనేమి చైతన్యాన్ని నింపుతూ మన మానవతా విలువల పట్ల, దృక్పథం పట్ల అవలంబిస్తున్న వైఖరి ఎంతో సంతోషదాయకము. వాళ్ళు డెబ్బై ఏడవ స్వాతంత్రోత్సవాన్ని పురస్కరించుకొని మరి పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో అందరు టెన్త్ క్లాస్ విద్యార్థులకి మరి ఒక వ్యాసరచన పోటీని ఏర్పాటు చేసి స్వచ్ఛ భారత్ అనేటువంటి ఒక మంచి అంశాన్ని ఎన్నిక చేసుకొని విద్యార్థులకి స్వచ్ఛ భారత్ అంటే ఏంటి, కార్యక్రమం ఎలా రూపొందించారు, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు విద్యార్థులకి అందుతున్నటువంటి అంశంగా పరిగణలోకి తీసుకొని దాన్ని ఎస్సే రైటింగ్ ఏర్పాటు చేయడము మా పాఠశాల పక్షాన, హెడ్ మాస్టర్ గారి పక్షాన, మరి స్టాఫ్ పక్షాన మరి ఇన్ఫిన్ ఇన్ఫిన్స్ చారిటబుల్ ట్రస్ట్ వారికి హర్షాన్ని వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.